నేను అన్ని కాదు మోసం చేసేది ఏ షాపలు అయినా మోసం చేయద్దు ఏదో ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కొన్ని నారిపోలేక ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకుని బతుకుతున్నాం ఏ షాపలతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తాం వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఇన్నే లాస్ వస్తేనే మందు తా చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బాగా కొడుకు ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది నాయం ఒక చేస్తారు నేను మెల్ల ఈ తాడు కుదా బట్టి తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నాకు కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది ఒక చేజాబాబురావు భద్రున్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ మొక్కసత్తానికి భయనమ్యో సైజు వాళ్ళ మొక్కదాని ఎత్తాని భయనమే అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పగలు ఇది వచ్చిన చూడండి మరి ఏం తాట్ ఎందు మొక్కదాన్ని చేసుకున్నాను మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబురావుల దేర్కొచ్చాను కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ నీళ్ళు నీళ్లుండవు మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీనాలు కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలా నేను ఆయన ఎంకన్నా అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఆయన అయిస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై ఏళ్ళ కవులు కట్టినామే దీనికి దుంతా ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి ఇక దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇతర మీరు నా ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందట్లే దున్ని మళ్ళీ మేము పైలు వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చేయాలా ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యమని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తే ఇంత ఇంత గ్యాప్లు ఇగో ఇంకా పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకున్నాం మాకైతే ఏం లేదు అసలు పెట్టినా అంత చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్ని చేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసు ఒక మనిషి ఇస్తున్నాడు మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం టీ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి